Manasa T V news కి స్వాగతం. బషీరాబాద్ మండలంలోని పలు గ్రామాల్లో యువతను మత్తు పదార్థాల వాడకానికి దూరంగా ఉంచే లక్ష్యంతో స్థానిక ఎస్ఐ శంకర్ అవగాహన నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి పాల్గొన్నారు. మాదక ద్రవ్యాల వాడకం వల్ల కలిగే దుష్ప్రభావాలు, ఆరోగ్య సమస్యలు, భవిష్యత్తుపై పడే ప్రతికూల ప్రభావాలపై వివరంగా ప్రజలకు అవగాహన కల్పించారు. పాఠశాలలు, కాలేజీలు, గ్రామ సమితులు వంటి వేదికల్లోకి వెళ్లి యువతతో నేరుగా మాట్లాడుతూ వారిలో చైతన్యం నింపే ప్రయత్నం చేశారు. మత్తు పదార్థాల వాడకం ఒక వ్యక్తిని కాదు, ఒక కుటుంబాన్ని, సమాజాన్ని దెబ్బతీస్తుందనే సందేశం అందించారు. ఈ సందర్భంగా ఎస్ఐ శంకర్ మాట్లాడుతూ యువతే దేశ భవిష్యత్తు, వారు మత్తు పదార్థాల నుండి దూరంగా ఉంటేనే సమాజం ఆరోగ్యంగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి దీనిపై అవగాహన అవసరమని చెప్పారు. మానస టీవీ ప్రతినిధి ఎస్ భూమేష్, వికారాబాద్ జిల్లా.
సమాచారాన్ని సొసైటీకి చేరవేయచ్చు. అయితే ముఖ్యంగా అయితే ఇంకొక చిన్న విషయం, మరి మా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున కూడా మీకు కొన్ని సలహాలు సూచనలు చేయదలుచుకున్న ఈ సభముఖంగా. మరి అందరూ కూడా యువకులే ఉన్నారు ఇక్కడ కాబట్టి డ్రగ్స్ కానీ మరి ganja, morphine, cocaine, heroin, opium వీటికి ఎవరు కూడా బానిస కావద్దు. దీనికి బానిస అయితే మన కుటుంబంతో పాటు మన ఊరు, మన ఊరితో పాటు మన మండలు, మన మండలితో పాటు టోటల్ మన జిల్లా ఎంటైర్ అది మన దేశం మీద కూడా ప్రభావం చూపిస్తుంది. ఒక యువత చెడు దారిన పడితే దాని ఇంపాక్ట్ అనేది చాలా తొందరగా ఉంటుంది. కాబట్టి యువత మంచి మార్గంలో నడిస్తే దాని ఇంపాక్ట్ అదేవిధంగా సొసైటీ మీద పడుతుంది. సో మీరెవరు కూడా యువత డ్రగ్స్కు బానిస కావద్దు. రెండవది, యువకులు అందరూ కూడా మన దగ్గర బైక్స్ ఉన్నాయి, అక్కడ అందరూ పార్క్ చేసారు. అందరూ కూడా చెప్పేది ఏంటంటే దయచేసి అందరూ కూడా డ్రైవింగ్ లైసెన్స్, హెల్మెట్స్, బండి యొక్క ఇన్సూరెన్స్ అవన్నీ కూడా క్యారీ చేయాలి. బహిరంగ ప్రదేశాల్లో ఎవరు కూడా మద్యం సేవించొద్దు. తర్వాత ర్యాష్ డ్రైవింగ్ ఎవరు కూడా చేయొద్దు. త్రిబుల్ రైడింగ్ ఎవరు కూడా చేయొద్దు. అలాగే ఇప్పుడు ఎక్కువ జరుగుతున్న ఫ్రాడ్స్లలో వైట్ కాలర్ అఫెన్సెస్ ఎక్కువ జరుగుతున్నాయి. వైట్ కాలర్ అఫెన్స్లో మెయిన్గా కూడా సైబర్ ఫ్రాడ్ ఎక్కువ జరుగుతుంది. మరి ఈ సైబర్ ఫ్రాడ్ అనేటువంటిది మనకు టోల్ ఫ్రీ నెంబర్ ఉంది వన్ నైన్ త్రీ జీరో. ఈ నంబర్కు మనం కాల్ చేయొచ్చు. అంటే ఎక్కువగా మోసపోతుంది వ్యవసాయదారులు. డిస్టర్బ్ అవుతుందా? మరి సైబర్ ఫ్రాడ్ అంటే మనకు మన అకౌంట్ నుంచి ఏదైనా లింక్ వేరే వాళ్ళు పంపించినప్పుడు క్లిక్ చేయడం వల్ల ఆ క్లిక్ అయితే ఈ అమౌంట్ మన అకౌంట్ నుంచి మనకు తెలియకుండా మోసపోయినప్పుడు with in twenty four hours లోపల మన టోల్ ఫ్రీ నెంబర్ సైబర్ మన సైబర్ టోల్ ఫ్రీ నెంబర్ వచ్చేసి one nine three zero number call చేస్తే మీ అమౌంట్ అనేటువంటిది పుట్ ఆన్ హోల్డ్ అవుతుంది. సో అఫెన్స్ జరిగిన ఆన్లైన్ ఫ్రాడ్ జరిగిన ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల మనము కంప్లైంట్ రైజ్ చేస్తే మన అమౌంట్ మనకు మళ్ళీ రిఫండ్ ఆర్డర్స్ వస్తుంది. సో ఇదందరూ కూడా గుర్తుంచుకోవాలి. రెండోది, మరి ప్రతి గ్రామం నుంచి నాకు తెలిసి ఒక పది మంది యువత వచ్చారని నేను అనుకుంటున్నా. ఈ స్టేజ్ మీద నుంచి మన యువతకు నేను ఇచ్చే సందేశం ఏంటంటే, ప్రతి గ్రామంలో కూడా సీసీ కెమెరాల ఏర్పాటు విషయంలో కూడా మన యువత అంతా కూడా ముందుకై మన గ్రామస్తులందరినీ కూడా వాళ్ళకు మోటివేట్ చేసి మరి సీసీ కెమెరాల ప్రాధాన్యత ఏందని వాళ్ళకు కూడా చెప్పి దానికి సహకరిస్తే మేము కూడా మీ గ్రామాల్లో కూడా సీసీ కెమెరాలు పెట్టించే ప్రయత్నం చేస్తాం. Thank you, thank you so much.